హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో నిజమైన వజ్రం కథ విందాం. మహేంద్రవర్మ అనే రాజు రాజదర్బార్ను బహిరంగ ప్రదేశంలో ఏర్పాటు చేశాడు. ఆ సభలో రాజకుటుంబ సభ్యులు, పండితులు, మంత్రులు, దివాన్లు అందరూ కూర్చొని ఉన్నారు. రాజదర్బారు మొదలైంది. అంతలోనే ఒక వ్యక్తి దర్బార్లోకి ప్రవేశించాడు. రాజుకు నమస్కరించి ఇలా అన్నాడు: మహారాజా, నా దగ్గర రెండు వస్తువులున్నాయి. అనేక రాజ్యాలు తిరిగి అక్కడ ప్రతి రాజుకు వాటిని చూపించాను. కానీ ఎవరూ వాటిని సరిగ్గా పరీక్షించలేకపోయారు. అందరూ ఓడిపోయారు. నేను విజేతగా అన్ని చోట్ల తిరుగుతూ వస్తూ ఉన్నాను. ఇప్పుడు మీ రాజ్యానికి వచ్చాను. మీరు గుర్తించగలరా అన్నాడు. అప్పుడు రాజుగారు ఏంటవి అని కుతూహలంగా అడిగాడు. వెంటనే అతను తన దగ్గర ఉన్నటువంటి ఆ రెండు వస్తువులను తీసి ఎదురుగా ఉన్న బల్ల మీద పెట్టాడు. అవి రెండు సరిగ్గా ఒకే పరిమాణంలో, ఒకే ఆకారంలో, ఒకే రూపురేఖలతో, ఒకేలా ప్రకాశిస్తూ అన్ని వైపుల నుండి అన్ని రకాలుగా ఒకే రకంగా ఉన్నాయి. వెంటనే రాజు, ఈ రెండు వస్తువులు ఒకటే కదా అన్నాడు. దానికి ఆ వ్యక్తి, అవును, అవి ఒకేలా కనిపిస్తున్నాయి, కానీ అవి భిన్నంగా ఉంటాయి. వాటిలో ఒకటి చాలా విలువైన వజ్రం, మరొకటి కేవలం ఒక గాజు ముక్క మాత్రమే. కానీ వాటి స్వరూపం, రంగు ఒకే రకంగా ఉంటాయి. ఇప్పటి వరకు ఏది వజ్రమో ఏది గాజు ముక్కో ఎవ్వరూ గుర్తించలేకపోయారు. మీ రాజ్యంలో ఎవరైనా వాటిని పరీక్షించి ఇది వజ్రమని, మరొకటి గాజు అని చెప్పవచ్చు. ఎవరైనా సరిగ్గా గుర్తించగలిగితే నేను ఓటమిని అంగీకరించి ఈ విలువైన వజ్రాన్ని మీ రాజ్య ఖజానాకు అందించేస్తాను. అయితే ఒక షరతు అన్నాడు. అదేంటంటే, ఎవరైనా దానిని గుర్తించలేకపోతే ఆ వజ్రం విలువతో సమానమైన మొత్తాన్ని మీరు నాకు ఇవ్వాలి. నేను చాలా రాజ్యాల నుండి అందర్నీ ఓడించుకొని వచ్చి ఇప్పటికి చాలా మొత్తాన్ని గెలిచాను అన్నాడు. అప్పుడు రాజు దానిని క్షుణ్ణంగా చూసి, మేము దానిని పరీక్షించలేం అన్నాడు. అయితే ఓడిపోతామనే భయంతో ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. ఓడిపోయిన తర్వాత చెల్లించవలసిన డబ్బు అంత సమస్య కాదు. ఎందుకంటే ఆ రాజు దగ్గర చాలా ధనం ఉంది. రాజుగారి పరువు పోతుందేమో అని అందరూ భయపడ్డారు. ఎవరూ గుర్తించడానికి ముందుకు రాలేకపోయారు. ఆ ప్రదేశానికి ఒక మూల చిన్న అలజడి మొదలైంది. ఒక గుడ్డివాడు చేతిలో కర్ర పట్టుకుని ముందుకు వచ్చాడు. నన్ను రాజు దగ్గరికి తీసుకెళ్ళండి. నేను ఇందాకటి నుండి విషయమంతా వింటున్నాను. ఆ వజ్రాన్ని ఎవరూ పరీక్షించలేకపోతున్నారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నాడు. ఒక వ్యక్తి సహాయంతో రాజు వద్దకు చేరుకొని రాజును ఇలా అభ్యర్థించాడు.
నేను పుట్టుకతో అంధుణ్ణి. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇప్పించండి. తద్వారా నేను కూడా నా తెలివితేటలను ఒక్కసారి పరీక్షించుకోవచ్చు. బహుశా నేను విజయం సాధించవచ్చునేమో. ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ నేను విజయం సాధించలేకపోయినా మీరు ఎలాగూ పందెం ఓడిపోతున్నారు కాబట్టి అంతకు మించి వేరే కోల్పోయేదేమీ ఉండదు కదా. రాజా, నాకు అనుమతి ఇవ్వరు అని అడిగాడు. అతని మాటలు రాజుకు అర్థమయ్యి ఒక్క అవకాశం ఇచ్చినందువల్ల నష్టం లేదని భావించాడు. రాజు తన ఆమోదాన్ని తెలుపుతూ సరే అన్నాడు. తరువాత ఆ వచ్చిన వ్యక్తి ఆ వృద్ధుడికి ఆ రెండు వస్తువులను తాకించి వీటిలో ఏది నిజమైన వజ్రం, ఏది గాజు ముక్క అని అడిగాడు. ఒక్క క్షణంలో ఆ వ్యక్తి ఇది విలువైన వజ్రం, ఆ రెండవది కేవలం గాజు ముక్క అని చెప్పాడు. అన్ని రాజ్యాలలో గెలిచి వచ్చిన వ్యక్తి నమస్కరించి, నిజమే, మీరు బాగా గుర్తించారు, మీరు చాలా గొప్పవారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ వజ్రాన్ని మీ రాజ్య ఖజానాకి ఇచ్చేస్తున్నాను అన్నాడు. అందరూ చాలా సంతోషించారు. వచ్చిన వ్యక్తి కూడా వజ్రాల నిజమైన నాణ్యతను గుర్తించేవారు కనీసం ఒకరైనా ఉన్నారని చాలా సంతోషించాడు. ఆ వ్యక్తి, రాజు, ఇతర ప్రజలందరూ ఎంతో ఉత్సుకను వ్యక్తం చేస్తూ ఆ అంధుడిని ఇలా అడిగారు, నీవు కనీసం చూడలేవు కదా, ఇది వజ్రం ఇంకోటి గాజు అని ఎలా గుర్తించావు అని అడిగారు. అప్పుడు అంధుడైన ఆ వృద్ధుడు ఇలా అన్నాడు, ఇది చాలా తేలిక ప్రభు. మనమంతా ఇందాకడి నుంచి ఎండలో కూర్చుని ఉన్నాం. అలాగే ఈ రెండు కూడా చాలాసేపటి నుంచి ఎండలో ఉంచబడ్డాయి. రెండింటినీ ముట్టుకున్నాను. చల్లగా ఉన్నది నిజమైన వజ్రం, వేడెక్కింది గాజు, అంతే అని సమాధానమిచ్చాడు. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.